శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఈరోజు ఆయుష్ రేఖలో భాగంగా మరో వీడియోని మీకు ఆయుష్ రేఖ పూర్తయిన వరకు వీడియోలు మీకు చెప్తుంటున్నాం. మీరు చూసుకొని మీ జీవితాన్ని సరి చేసుకోవచ్చు. ఆయుష్ రేఖలు ఎట్టుందని చెప్పి భయపడాల్సిన అవసరం లేదండి. జీవితం అనేటువంటి రెమెడీ ఎందుకు చేస్తాం? నవగ్రహాల చుట్టూ ఎందుకు తిరుగుతాం? దేవుడి చుట్టూ ఎందుకు తిరుగుతాం? పెద్దవాళ్ళతో స్నేహం ఎందుకు చేస్తాం? మార్చుకో జీవితంలో మన దరిద్రం పోయేదానికి, మన కష్టాలు పోయేదానికి. కొన్ని పూర్వజన్మ సుకృతం కొన్ని 50% మన చేతిలో ఉంటుంది, 50% దైవ నిర్ణయం ప్రకారం ఉంటుంది. దైవ నిర్ణయం ప్రకారము కొంతమంది దుష్ట కొన్ని కొన్ని శక్తుల మీద మన జీవితం ఆధారపడింది. 50% మన కంట్రోల్లోనే ఉంటుంది, మిగతా 50% ఇతరుల చేతిలో ఉంటుంది. కాబట్టి ఆ 50% మన కంట్రోల్ తెచ్చుకుంటే మిగిలిన 50% కూడా మనం సాధన చేస్తే మరో 25% మన చేతిలోకి తెచ్చుకోవచ్చు మన జీవితాన్ని. మిగిలిన 25% మనం తెచ్చుకోలేము, నమ్మకంగా పనిచేసుకోవడమే. ఓం ఆయుష్ రేఖ నుండి చూపుడు వేలిలోకి రేఖ ఉన్న ఎడల, ఇది ఆయుష్ రేఖ. ఇది ఈ చూపుడు ఆయుష్ రేఖ నుండి ఇలా చూపుడు వేలు చూడండి. ఈ ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ చూపుడు వేలులోకి ఉంటుంది. చూపుడు వేలులోకి ఒక రేఖ ఉన్న ఎడల పై చూడండి ఇలా. ఎవరికైతే ఆ విధంగా ఆయుష్ రేఖ నుండి చూపుడు వేలులోకి ఒక రేఖ ఉంటుందో ఆశ ఎక్కువ, వారికి ఆశ ఎక్కువ, గట్టి ప్రయత్నములు చేసును. ఆశతో పాటు గట్టి ప్రయత్నాలు అంటే ఏంటి? లాటరీ టికెట్లు కొనడం, గుర్ర పందాలకు పెట్టుబడి పెట్టడం, ప్యాకాట ఆడడం, 100 రూపాయలకి వస్తే 1000 లక్ష రూపాయలు వస్తుందని, అంటే ఆ విధమైనటువంటి ఆశ ఎక్కువ ఉంటుంది. కోరికలు హెచ్చు ఉన్నా, అయితే వీరికి కోరికలు ఎక్కువగా ఉన్నప్పటికీ కంట్రోల్లో ఉంచుకుంటారు. వాళ్ళ యొక్క కోరికల్ని కంట్రోల్లో ఉంచుకునే సామర్థ్యం ఉంటుంది. కాబట్టి ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ బయలుదేరి చూపుడు వేలులోకి కనిపోతే వారికి ఆశ ఉన్నప్పటికీ ఆశలన్నింటినీ కూడా ఇతరులకు తెలియకుండా, ఇతరులకు కనిపెట్టకుండా కంట్రోల్లో ఉంచుకునే సామర్థ్యం ఉంటుంది ఇలా రేఖ ఉంటే. అదేవిధంగా ఈ రేఖపై చిన్న చిన్న రేఖలు పైకి ఉన్నా, ఇప్పుడు ఈ రేఖ అయిపోయింది కదా, ఈ ఆయుష్ రేఖ నుండి ఇలా పైకి పోయే రేఖలు ఉన్నాయి అనుకోండి. ఆయుష్ రేఖ నుండి పైకి పోయే రేఖలు ఎవరికైతే ఉంటాయో ఇతరులకు ఖర్చు చేయవారు, ఇతరులకు ఖర్చు చేస్తారు. అదేవిధంగా ఆయా కాలంలో అదృష్టం సంభవించును. ఇతరులకి సహాయకారులుగా ఉంటారు ఈ విధంగా రేఖలు ఉంటే. కాబట్టి మనం సాయం చేసేవాళ్ళు ఎవరో గుర్తు అర్థమైపోయింది కదా. ఈ విధంగా నిలువు ఆయుష్ రేఖలు రేఖలు వెళ్తే మనకు సాయం చేసే గుణం ఉంటుంది. కొంతమంది మోసం చేస్తూనే ఉంటారు నమ్మకంగా ఉండి. అలాంటి నమ్మకస్తులకి ఉండే రేఖలు వేరే గతంలో చెప్పుకున్నా మళ్ళీ కూడా చెప్తుంటారు, వినండి. ఈ విధంగా పైకి రేఖలు ఉండేవాళ్ళని నమ్మొచ్చు. ఆయుష్ రేఖలు అంటే పైకి రేఖల వల్ల నమ్మొచ్చు, సాయం చేసే గుణం ఉంటుంది. అయితే ఆ రేఖలు ఉన్న వారికి మంచి చేస్తారు కాబట్టి అభివృద్ధిని కాంక్షిస్తారు, సాటి వ్యక్తిని గౌరవిస్తారు, మంచి చేస్తారు, వారు అభివృద్ధిని కాంక్షిస్తారు కాబట్టి అదృష్టం కూడా సంభవించును. అదృష్టం కూడా సంభవించును. ఈ రేఖలు అనేవి కొంచెం పైన ఉన్నాయి అనుకో ఇంకా మంచిది, మధ్యలో కాకుండా పైన ఉన్నాయి అనుకో ప్రారంభంలోనే మంచిది. మధ్యలో ఉన్నాయి అనుకో మధ్య వయసులో అదృష్టం, కింద ఉన్నాయి అనుకో చివరి దశలో, అంటే వయసుని కింద నుంచి పైనుంచి ఇట్లా లెక్కేసుకుంటూ రావాలి, ఇట్లా వస్తుంది ఆయుష్ రేఖ ప్రారంభం వస్తుంది కదా. పైన ఉంటే బాల్య దశలోనే చిన్న వయసులోనే అదృష్టం కలిసి వస్తుంది, మధ్యలో ఉంటే మధ్య వయసులో అదృష్టం కలుగుతుంది, కిందకు వచ్చే కొంది చివరి దశలో అంటే లాస్ట్ వయసు ఉన్న 50, 60, 60 సంవత్సరాల పైన ఇట్లా అభివృద్ధి వస్తుంది. అభివృద్ధి అనేది అదృష్టం అనేది ఈ రేఖల ప్రారంభమైతే ఉంటుంది అని మీరు మీకు తెలుసుకొని మీరు జాగ్రత్తగా ధైర్యంగా ఉండండి. అదేవిధంగా ఈ రేఖ నుండి గురుస్థానంలో యొక్క రేఖలు ఉన్నా ఇప్పుడు ఈ విధంగా పాయల వరకు చెప్పా. ఈ పాయలు అనేటువంటి స్థానాలకు పోతుంటాయి కదా, ఏ స్థానానికి పోతుంది? ఈ ఆయుష్ రేఖ నుండి రేఖ అనేటువంటిది గురుస్థానం పోయినా, ఇది గురుస్థానం ఎలా ఉన్నా ఈ విధంగా గురుస్థానం పోవాలి. పైకి ఉండే రేఖలు ఇందాక పాయలే వరకు చెప్పాను కదా, ఇప్పుడు గురుస్థానం పోయే రేఖలు ఉంటే ఈ ఆయుష్ రేఖ నుండి వారికి జీవితాన్ని వృద్ధి చేసుకుందరు. తన జీవితాన్ని కష్టాలు ఎన్ని ఎదుర్కొన్నప్పటికీ, సాయం చేసే మోసగాళ్ళు ఉన్నప్పటికీ ఆ జీవితాన్ని వృద్ధి చేసుకుందరు. కోరికలు ఉండి ఇతరులపై అధికారం చెలాయించు కమాండింగ్ కూడా చేదురు. చివరికి వాళ్ళ యొక్క ధర్మం అనేటువంటిది ఇతరులపై కమాండ్ చేసే పవరు, శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అదేవిధంగా ఈ రేఖ నుండి గురుస్థానంలోకి రేఖలున్న జీవితానికి వృద్ధి చేసుకుందరు. కోరికలుండి ఇతరులపై అధికారం ఉండి అధికారం చలాయించి కమాండింగ్ శక్తి సామర్థ్యం కూడా పెరుగుతుందని చెప్పారు. అదేవిధంగా పైకి పోయే రేఖలు లేవుకుండినా, ఈ విధంగా పైకి పోయే రేఖలు ఎవరికైతే ఉండవో అలాంటి వారు, అంటే ఆయుష్ రేఖ ఉంటుంది, దీనిపైన ఎటువంటి రేఖలు ఉండవు. అంటే ధనరేఖ ఉంటుంది కదా, ధనరేఖ అనేటువంటి దీని మీద అంటే ఆయుష్ రేఖ నుండి ఏ రేఖ బయలుదేరలేదు. ఆ ధనరేఖ అనేటువంటిది సపరేట్గా బయలుదేరవచ్చు, ఎక్కడి నుంచి బయలుదేరవచ్చు, లేకపోతే అది వేరే రింగ్. కానీ ఆయుష్ రేఖ నుండి బయలుదేరిన రేఖల గురించి చెప్తున్నా, ఏ రేఖ అయినా కావచ్చు. ఆయుష్ రేఖ నుండి ఏ రేఖ బయలుదేరకుండా ఇట్లా కామన్గా ప్లెయిన్గా ఉంటే అలాంటి వారికి ఉన్నదాంతో సంతృప్తి చెందుదురు, భగవంతుడి ఇచ్చిన దాంతో సర్దుకొని పోదురు. అదేవిధంగా పైకి రావాలనే ప్రయత్నం కూడా చేయడు. నా కర్మ ఇంతేనని చెప్పేసి ఈ పైకి పోయే రేఖలు లేకపోతే ఉన్నదాంతో తృప్తిపడి నిరంతరం అంటే పాత రోజుల్లో పల్లెటూరు రైతుల పరిస్థితి ఎటువంటి పరిస్థితి, పొలానికి రావడం, పైరు పెట్టడం, తినడం, అది పొలం అనేటిది కామన్ అన్నమాట. వృత్తి పండద్దా పండదా తర్వాత విషయం, ఫలితం ఎక్కువ ఆదాయం వస్తుందా లేదా తర్వాత విషయం. అతను పైరు పెట్టాలా, పండించి పండించుకొని తినాలా అంటే అతని నిరంతర కార్యక్రమం కాబట్టి ఆశ కూడా ఉండదు. కాబట్టి పైకి రావాలనే ప్రయత్నం కూడా ఉన్నది. ఎకరాన అర ఎకరాన పైరు పెట్టుకొని తిండి జరిగితే చద్ది అనేటువంటి పని చేయాలి కాబట్టి చేస్తారు. అదేవిధంగా మన కర్మ ఇంతే అనుకుంటూ జీవిస్తారు. కావున ఊర్ధ్వ రేఖ అనేది ఈ ఆయుష్ రేఖ మీద ఎవరికైనా సరే ఒక రేఖ పైకి పోయే రేఖ ఉండటం అనేటువంటిది మంచిది. అలా ఉంటేనే జీవితంలో ఆశ అనే మనం చేయాలనే పని చేయాలి, పైకి రావాలని కోరుకుంటుంది. నెరవేరుతుందా లేదా తర్వాత విషయం. ఈ రేఖ అనే ఆయుష్ రేఖ నుండి ఎవరికైనా ఒక రేఖ బయలుదేరాలి, ఒకటైనా వాళ్ళు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అలా రేఖ లేకపోయినా నేను చెప్పిన రెమెడీ ద్వారా మీ మనసుని, ఆలోచన పరుల్ని మనం గొప్పగా రావాలనుకున్నప్పుడు మనసు అది ఉంటే ఖచ్చితంగా ఈ విధంగా ఈ రేఖ ఏర్పడుతుంది. లేదు నిరుత్సాహపడి మన జీవితం ఇంతేననుకుంటే ఈ రేఖ కూడా ఏమి ఉండదు. వచ్చామో పోయామో, పుట్టామో, ఎందుకు పుట్టామో తెలియదు, ఎందుకు పోయామో తెలియదు, ఎందుకు ఏం చేస్తున్నామో తెలియదు. కాబట్టి అదేవిధంగా ఈ రేఖ నుండి మధ్య వేలి దగ్గరికి ఒక రేఖ పోయినా, ఇప్పుడు శని స్థానం పోతే ఆ ధనరేఖ అని చెప్పాం. ఇప్పుడు మనం చెప్పుకున్నది ఆయుష్ రేఖ నుండి బయలుదేరే రేఖల గురించి. ఈ ఆయుష్ రేఖ నుండి బయలుదేరిన రేఖ ఇలా ఏడైనా బయలుదేరచ్చు. ఒక శని స్థానం పోయింది, ఇది శని స్థానం. మధ్య వేలు అంటే శని స్థానం. ఆయుష్ రేఖ నుండి రేఖ ఎవరికైతే శని స్థానం ఒక రేఖ పోతుందో అంటే మధ్య వేలు వరకు, దాన్ని శని స్థానం వరకు, మధ్య వేలు వరకు దగ్గర వరకు అనుకో, పైకి పోవాలని లేదు, కనుపుల్లో మధ్య వేలు వరకు ఉండాలి. మళ్ళీ కింద మామూలుగా శని స్థానం అంటే ఎంతవరకే వస్తుంది, మళ్ళీ దీన్ని తాకదు. ఇలా కొద్దిగా శని స్థానం అంటే ఇట్లా ఉంటుంది, గ్యాప్ ఉంటుంది. మధ్య వేలు వరకు అంటే ఇలా మధ్య వేలు వరకు ఒక రేఖ బయలుదేరితే ఆయుష్ రేఖ నుండి మంచి అదృష్టం కలుగును, మంచి అదృష్టం కలుగును. రేఖ ప్రారంభం నుండి విశేషంగా ధనం సంపాదించుదురు. ఈ రేఖ ఎప్పుడైతే ప్రారంభం వస్తుందో శనిస్థానం పోవడానికి ధనం సంపాదించుదురు. కానీ మధ్యలో అడ్డంకులు వస్తే ఆటంకాలు నష్టం వచ్చినప్పటికీ ఆ రేఖ ఉన్నది కాబట్టి ఆ నష్టాన్ని పూడ్చుకొని మళ్ళీ ఇంప్రూవ్ అవుతారు. అదేవిధంగా విశేషంగా ధనం సంపాదించుదురు. మధ్య వేలు వరకు ఉండాలి, మధ్య వేలు వరకు, ఇది మధ్య వేలు వరకు ఉండాలి, గుర్తుపెట్టుకు. గురి శనిస్థానం వరకు కాదు, మధ్య వేలు వరకు ఆ రేఖ అనేటువంటిది ఉండాలి. అదేవిధంగా ఈ రేఖ నుండి రవిరేలు వరకు ఒక రేఖ వెళ్ళినా, ఇది రవివేలు. ఈ ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ రవివేలు వరకు పోయింది. రవివేలు అమ్మిడి దాకా పోవాలండి. రవివేలు వరకు ఒక రేఖ ఆయుష్ రేఖ నుండి బయలుదేరి వెళ్ళిన రేఖ మంచి అపార ఖ్యాతి, అపార ఖ్యాతి, విశేష భాగ్యము, అపార ఖ్యాతి విశేష భాగ్యం కలుగును. ఉన్నత ఉద్యోగ ప్రాప్తి. ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ బయలుదేరి రవిస్థానం పోతే ఉన్నత ఉద్యోగ ప్రాప్తి. చాలామంది అడుగుతుంటారు నాకు ఉద్యోగం వస్తుందా లేదని. ఎటువంటి ఆటంకాలు లేకుండా రవిస్థానం ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ పోతే ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. అపార చేసే పనులు ఖ్యాతి ఉంటుంది. అదేవిధంగా భాగ్యం కలుగుతుంది. అదేవిధంగా ఉన్నత ఉద్యోగము భాగ్యము కలుగుతుంది. చాలామందికి ఈ రేఖ ఉందా నాకు ఏందండి, ఈ రేఖలు ఇట్లా కత్తులు ఉంటాయి. కత్తులు ఉంటే ఏంటంటే నీకు వచ్చేటువంటి మంచిని ఓర్వలేక నేను అపఖ్యాతి పాలు చేసి మా తర్వాత వాళ్ళు రేకుంటే నువ్వు తర్వాత తెలుసుకుంటారు, కానీ తాత్కాలికంగా మోసం చేస్తారు దుర్మార్గులు. మోసం చేసి వాళ్ళు డబ్బులు తప్పిని పారిపోతుంటారు. పారిపోవడమో తప్పించుకోవడమో జరుగుతుంటుంది. ఆ దుర్మార్గులకి ఏదో ఒక శిక్ష పడుతుంది, అది వేరే విషయం. ఈ విధంగా అడ్డరేఖలు లేకుండా ఉండాలి. అడ్డరేఖలు ఉన్నా రేఖ కానీ ఉంటే ఆపద నుండి బయటపడి మీరు సక్సెస్ కాగలరు. కాబట్టి నేను చెప్పిన రెమెడీస్ కూడా నేర్చుకుని తెలుసుకుని ఆ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.